బట్ జనాలందరూ
బట్ అదమ్మా, అది ఇప్పుడు ఏంటంటే జనాలు అందరూ కూడా ఫస్ట్ వినగానే ఏమవుతుందంటే అమ్మా, ఆ ఇండస్ట్రీ అంటే ఇదే దరిద్రులు, అమ్మాయి రాగానే వాళ్ళు పోవడానికి ట్రై చేస్తారు అని చెప్పి అనుకుంటారు కదా.
అర్రే అమ్మాయి. ఆ!
కానీ ఇది అందరికీ తెలుసు, ఇది ప్రతి మీకు తెలుసు, నాకు తెలుసు, ఇది జరుగుతుంది అని అందరికీ తెలుసు. వచ్చే అమ్మాయికి తెలియదు అంటారా? అమ్మాయికి కూడా తెలుసు. అయినా కూడా వస్తున్నారంటే ఒకటి ప్రిపేర్డ్గా వస్తున్నారా, లేదు అయిన తర్వాత కేసు పెడదామని వస్తున్నారా, ఇవి కూడా కాకుండా తెలియక వచ్చింది అని అనుకుందాం.
తెలియకొచ్చినా ఇంకొన్ని రోజులైతే తెలిసిపోతుంది కదా! సో, అంటే అప్పుడు టైమ్ బీయింగ్‌కి నా కెరీర్ ముఖ్యము. ఏం జరిగినా పర్లేదు. I need to get on చెప్పి కంటిన్యూ అవుతున్నారనుకోవచ్చా?
కాదు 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 అంటే ఎక్కడో చోట మంచి వాళ్ళు ఉండకపోతారా, లేకపోతే ఉన్నా కూడా నేను ఏదో రకంగా హ్యాండిల్ చేసుకుంటానులే.
ఆ!
రీసెంట్గా ఒక హీరోయిన్ ఇంటర్వ్యూ వచ్చింది, నన్ను ఇట్లా అడిగేవాళ్ళంటే చాలామంది, నేను చాలా నైస్గా సున్నితంగా చెప్పి తప్పించుకునేదాన్ని. ఓకే what ever, అంటే వాళ్ళు కూడా డైరెక్ట్గా మొహం మీద వస్తావని అడిగే కూడా కాదు, వాళ్ళు కూడా ఏదో రకంగా ఇండైరెక్ట్గా అడి తిప్పి ఇడి తిప్పి పులిహోర కలిపి పులిహోర రాజాగాళ్ళు ఉంటారు. అట్ the same time పులిహోర రాణిలు కూడా ఉంటారు. వీళ్ళు ఎక్కడి నుంచి డైరెక్ట్గా పెదాపురం నుంచో లేకపోతే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వాళ్ళ నుంచి ఒక తల్లి కూతురు వస్తారు. ఈవిడేం చెప్పట్లే, బట్ బేసికల్లీ పెద్ద చదువులు ఉండవు వాళ్ళకి. ఏంటంటే ఒకటే ధ్యాస, బాగా కోట్లు గడించాలి, మా అమ్మాయి మంచి హీరోయిన్ అవ్వాలి, ఖడ్గం సినిమాలో చూపిస్తారు చూడండి.
హ్మ్.
సో వాళ్ళు దేనికైనా ముందుగానే సిద్ధపడి అన్ని సిద్ధం చేసి తీసుకొస్తారు. ఏదో రకంగా ఎంట్రీ కొట్టాలి. సో అడ్డదారులు కూడా దొక్కుతారు. అంటే అడ్డదారులు అంటే మీకు అర్థమైంది కదా. సో ప్రొడ్యూసర్ అడిగినా అడగకపోయినా వీళ్ళే ప్రొడ్యూసర్ని బాగా కాకాబట్టమ్మా, డైరెక్టర్ని బాగా కాకాబట్టమ్మా, హీరోని బాగా కాకాబట్టమ్మా అని చెప్పేవాళ్ళు.